రైట్ అన్న. ఓకే సార్, ఇటుగా తిరిగి చూసి మాట్లాడండి సార్, రెండు పక్కల.
ఓకే, ఎంతో పవిత్రంగా భావించి కోట్లాది మంది శ్రీవారి భక్తులు సమర్పిస్తున్నటువంటి కానుకలు శ్రీవారి హుండీలో తిరుమలలో వైసీపీ ప్రభుత్వంలో 2023లో పరకామణిలో జరిగినటువంటి డాలర్ల కుంభకోణం పరాకాష్ఠకు చేరింది. ఈరోజు డాలర్ల పరకామణిలో జరిగినటువంటి దొంగతనం ఈరోజు పరాకాష్ఠకు చేరుకుంది. అత్యున్నత న్యాయస్థానం దీని మీద ఈరోజు చెప్పడం జరిగింది. వెంటనే రికార్డులు సీజ్ చేసి కోర్టుకి సమర్పించమని చెప్పి న్యాయమూర్తి గారు చెప్పడం జరిగింది. ఇది కోట్లాది మంది శ్రీవారి భక్తులు ఎప్పటి నుంచో ఆశిస్తున్నటువంటి విషయం. దీని మీద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక అధికారి గారు ఇక్కడికి రావడం జరిగింది. వారిని కలిసి నా దగ్గర ఉన్నటువంటి కొంత ఇన్ఫర్మేషన్, ఎందుకంటే అప్పుడు జరిగినటువంటి సంఘటనలో జరిగినటువంటి ఇన్ఫర్మేషన్ని వారికి ఇవ్వడం జరిగింది. నాకైతే గట్టి విశ్వాసం, నమ్మకం ఉంది. ఆ రోజు పరకామణిలో ఎవరెవరు వాటాలు పంచుకున్నారో, ఆ రోజు పరకామణిలో దొంగతనం చేసినటువంటి రవికుమార్ని ఎవరు కాపాడారో, రవికుమార్ దగ్గర నుంచి ఎవరెవరు ఆస్తులు పంచుకున్నారో, ఆ పంచుకున్న దాంట్లో అప్పటి నుండి కొందరు అధికారుల్ని ఉద్దేశపూర్వకంగా ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానాలు ఆ రోజు 2023లో ఇంత భారీ ఎత్తున పరకామణిలో దొంగతనం జరిగితే ఆ విజువల్స్ ఎందుకు లేవు? కమాండ్ కంట్రోల్లో కానీ పరకామణిలో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజెస్ ఎందుకు అరేంజ్ చేశారు? ఎవరు అరేంజ్ చేశారు? ఎవరు అరేంజ్ చేయమన్నారు? ఎందుకోసం అరేంజ్ చేశారు? ఎవరిని కాపాడడానికి అరేంజ్ చేశారు? ఇది శ్రీవారి భక్తుల నుంచి వస్తున్నటువంటి ప్రశ్న. మేము దీన్ని గత కొన్ని నెలలుగా ఈ అంశాన్ని లేవనెత్తి మేము దీన్ని ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా అయితే ఈరోజు శ్రీవారి భక్తులందరూ
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News 18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.